నంద్యాల ఉప ఎన్నిక ఏపీలో ఉత్కంఠ రేపుతోంది. ఉప ఎన్నికకు నోటిఫికేషన్ రాకముందే నంద్యాల పాలిటిక్స్ వేడెక్కాయి. ఏపీ అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో నంద్యాల ఉప ఎన్నిక రసకందాయకంగా మారింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఏకంగా ఆరుగురు మంత్రులను రంగంలోకి దింపారు. ఇక ప్రతిపక్ష వైసీపీ నంద్యాలలో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా టీడీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. నంద్యాల మాజీ ఎమ్మెల్యే ఎం సంజీవరెడ్డి వైసీపీలో చేరారు. సంజీవరెడ్డితో పాటు ఆయన కుమారుడు వెంకటరెడ్డి కూడా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. హైదరాబాద్లో ఏపీ ప్రతిపక్ష నేత వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. జగన్ పార్టీ కండువా కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. వీరిద్దరితో పాటు నంద్యాలలో ప్రముఖ న్యాయవాది శివశంకర్ రెడ్డి కూడా వైసీపీలో చేరారు. గత ఎన్నికల్లో సంజీవరెడ్డి దివంగత భూమా నాగిరెడ్డికి మద్దతునిచ్చారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డి ఆహ్వానంతో వీరు వైసీపీలో చేరినట్లు తెలుస్తోంది. పార్టీలో చేరిన అనంతరం సంజీవరెడ్డి మీడియాతో మాట్లాడుతూ నంద్యాలలో టీడీపీ దిగజారిన రాజకీయం చేస్తోందని, ఇలాంటి పరిస్థితిని తానెప్పుడూ చూడలేదన్నారు. చంద్రబాబు ఏమాత్రం హుందాతనం లేకుండా దిగజారి ప్రవర్తించడం ఏమాత్రం మంచిది కాదన్నారు. చంద్రబాబు దిగజారి చేస్తున్న రాజకీయాలు చూడలేకే తాము వైసీపీలో చేరామని సంజీవరెడ్డి, వెంకటరెడ్డి, శివశంకర్రెడ్డి చెప్పారు. నంద్యాలలో టీడీపీ పరిస్థితి పూర్తిగా అదుపు తప్పడం వల్లే చంద్రబాబు శనివారం మరోసారి నంద్యాలకు వస్తున్నారని వివరించారు. చంద్రబాబు పదే పదే పర్యటనలు చేయడం, ఎనిమిది మంది మంత్రులు ఇక్కడే తిష్టవేయటం బట్టే టీడీపీ పరిస్థితి నంద్యాలలో ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.